యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలో ఆరూరు గ్రామం శ్రీ మల్లికార్జున స్వామి గొర్రెల పెంపక సంఘం అధ్యక్షుడు కసరబోయిన లింగయ్య మాట్లాడుతూ లక్ష్మీ నరసింహస్వామి గుట్ట పక్కన 409 సర్వే నెంబర్ గల గవర్నమెంట్ భూమి పక్క పొంటి ఉన్న రైతులు మొత్తం కబ్జా చేస్తున్నారు. మా గొర్రెలు పశువులు మేయడానికి భూమి లేకుండా పోతుందని మాట్లాడినారు. గ్రామ శాఖ అధ్యక్షుడు బుర్ర నరసింహ, ఉపాధ్యక్షుడు జీనుకల వెంకటేశం, పాల సంఘం చైర్మన్ రెడ్ బస్ సత్తయ్య, గడ్బల నరసింహ, అంజయ్య, కొత్త నవీన్, కసరబోయిన మహేష్, జిలకల అంజయ్య, బుర్రా శ్రీశైలం, కడారి ఉప్పలయ్య తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు సగం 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 చేస్తారు.
ఇక్కడ యాదవ సంఘం దగ్గర అరూరు గ్రామం యాదవ సంఘం దగ్గర శ్రీ మల్లికార్జున స్వామి గొర్రెల పెంపకదారుల సహకార సంఘం దగ్గర ఇక్కడ కూర్చొని సమావేశం ఏంటంటే, మరి యాదవులు గొర్రెలు మేపుకోవడానికి గుట్టలు, రాళ్ళు, బోళ్ళు అని జీవో, గవర్నమెంట్ జీవో కూడా ఇచ్చింది ప్రభుత్వ భూమిలో.
చూసుకొచ్చినా చూసుకొచ్చినా.
మరి అట్టి భూమిని ఇక్కడ బోడగుట్ట పక్క పొంటి అక్కడ మన 409 సర్వే నెంబరు లింగరాజుపేట సైడ్ వేదశ్రీ వెంచర్ పక్క పొంటి భూములు ఉంటే ఆ ఖాళీ స్థలం అక్కడ పట్ట భూములు కానీ, అక్కడ వెంచరోళ్ళు కానీ, ఇక్కడ బోడగుట్ట సైడు చుట్టూ పట్ట భూములు కానీ వాళ్ళు ఏం చేస్తారు అంటే వాళ్ళ భూమి ఉంటే అసుంట అసుంట జరిగి మొత్తం ఉన్న భూమి అంతా ఆగండి. మరియు కలెక్టర్ యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి, ఎంఆర్ఓ గారికి అప్లికేషన్ రాసినాం. రేపు వాళ్ళకు అప్పచెప్తాం. ఈరోజు ఎమ్మెల్యే గారికి మేము లెటర్ రూపకంగా మేము అప్పచెప్తాం. దయచేసి ప్రభుత్వం ఆలోచించాలి ఏంటంటే మా గొర్రెలు మేకలు మేపుకోవడానికి వందల సంవత్సరాల నుంచి కూడా ఇది జీవో ఉన్నది, ప్రభుత్వమే ఇచ్చింది. జీవో ప్రకారం మా గొర్రెలు మేకలు మేపుకోవడానికి ప్రభుత్వ భూమిని కాపాడాలని కోరుకుంటున్నాం. మేపుకోవడానికి ప్రభుత్వం.
యాదవులు అందరూ గొర్రెలు మేపుతానికి స్థలాలు కూడా మొత్తం ఆక్రమిస్తున్నారు. గుట్టల పోటీ, బోడగుట్ట అనుకో, మాలగుట్ట, సొరకొండగుట్ట ఇవన్నీ కూడా అక్రమంగా ఆక్రమించుకుంటున్నారు. అది ప్రభుత్వం దృష్టికి పోవాలని మేము ఈ లెటర్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
గౌరవనీయులైన శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ గారు, మా ఎమ్మెల్యే గారు, గత 100 సంవత్సరాల క్రితం మా అరూరు గ్రామ పరిధిలో ఉన్నటువంటి పంచరాయి భూముల చుట్టూ మన వెములకొండ గుట్టలు అనుకో, బొడగుట్ట అనుకో, వేరే అన్ని వేదశ్రీ చుట్టూ ఉన్న భూములకు, పంచరాయి భూములకు చుట్టూ ఇరుప్రక్కల ఉన్న పట్టదారులు జేసీబీల సహాయంతో వాళ్ళ భూములలో కబ్జా చేసుకుంటారు. కాబట్టి అటు భూమిని మా గొర్రెలకు కబ్జా జీవో ప్రకారం మాకు హక్కు ఉంది కాబట్టి మేము పోరాడుతున్నాము. అటు ప్రకారం మాకు అన్ని విచ్చలవిడిగా చేసి మాకు సహాయం చేయవలసిందిగా మన శాసనసభ్యులు గారిని కోరుకుంటున్నాము.
యాదవులంతా కుమ్మక్కయ్యి ఒక దగ్గర ఉండి ఈ పొరంబొక్కు భూములన్నీ వేరే వేరే వాళ్ళు మొత్తం మీద కబ్జాలు పెడుతున్నారు. దయచేసి ఎమ్మెల్యే చర్య తీసుకొని ఏదే కానీ భూములు గొర్రెలకు బర్రెలకు మన యాదవులకు మొత్తం భూమి లేకుండా చేస్తున్నారు. బయట వాళ్ళు వచ్చి జేసీబీలు పెట్టి మొత్తం తవ్వుతురు. దయచేసి ఎమ్మెల్యే గారు మొత్తం మీద దీన్ని సర్వే చేయించి మా యాదవులకు గొర్రెలకే కానీ దేనికే కానీ మేపుకోవడానికి దయచేసి ఉండగలను.
మా హక్కు మాకు.